చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ న్యూస్ 24.
జర్నలిస్టులందరికీ మరొకసారి
ఈ సందర్భంగా మన ప్రెస్ క్లబ్ గురించి ఆ బంధాన్ని మరింత మెరుగుపరుచుకునే విధంగా ఎప్పుడైతే ముందుగా క్లబ్ సభ్యులందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ సమావేశానికి అధ్యక్షత
చేసిన రాష్ట్ర శాసనసభ్యులు MAKKAN SINGH RAJ THAKUR. మన ప్రెస్ క్లబ్ 1984 నుంచి దాదాపు యాక్టివ్గా ఉంది. అప్పుడు 2004లో ఫస్ట్ ప్రెసిడెంట్, ఆ తర్వాత 2018లో కోర్ కమిటీ చైర్మన్, ప్రస్తుతం 2023లో MAKKAN SINGH. ఇక మనకందరూ మన జర్నలిస్టుల కష్టాలు కానీ మన గురించి వాళ్ళకి చాలా బాగా తెలుసు. ఉంటారు, యువకుడు, మంచి ఉత్సాహపరుడు. ఒక ఎమ్మెల్యే అయినా మన కొడుకు పేరు వస్తుంది. మొట్టమొదలు మామూలు టికెట్ కానీ లేదు.
నువ్వు అద్దన్నే పడ్డావు.
లాస్ట్ 1994లో తెలుగుదేశం సభలో కూడా పాపం ఆయనకు టికెట్ వచ్చినప్పటికీ కూడా ఓడిపోయాడు. ఆ టికెట్ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ ఆయన ఒక ప్రత్యేకత. ఆయన కూడా పాపం 3 సార్లు ఓడిపోయాడు, 2 సార్లు ఓడిపోయాడు, అయినా సరే పట్టుదలతో మళ్ళీ మళ్ళీ పోటీ చేసి ఈసారి లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిచిండు. అదేవిధంగా 1998 నుంచి మున్సిపల్ చైర్మన్, మరి దాదాపు టికెట్ వచ్చింది అది MAKKAN SINGH ఒక దాంట్లో తను అంత పడవని ప్రయత్నమైనా సరే రామగుండం ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ప్రతి ఇతను ఒక్కసారి ఎమ్మెల్యే కావద్దని చేవెళ్ళ గురించి కష్టపడి ఒక ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు. తర్వాత CONGRESS అభ్యర్థి, మళ్ళీ CONGRESS అభ్యర్థి. ఈసారి ఎవరు తోడు లేకుండా నుంచి మేము ఇల్లు ఇల్లు గడప గడప తిరిగి ప్రతి మనిషి ముఖంలోకి చూసి నమస్కరిస్తాం. అంటే వాళ్ళు ఎంత ఆప్యాయంగా పలకరిస్తారు.
అరే వేసేటోళ్ళు ముంగడికి ఎందుకు పోతారు?
ఇప్పుడు ఫస్ట్ తర్వాత.
మారుతి అంకుల్, అరే
నన్ను ఫోటో తీయమన్నా
రాజేష్ అంకుల్, ఓకే.
చాలా ధన్యవాదాలు అందరికీ. ఏదైతే నమ్మకంతో చాలామంది చెప్పినారు, మొట్టమొదటిగా ఇంత భారీ మెజార్టీ ఇచ్చి ఈ ప్రాంతంలో గెలవడం, తక్కువ ఓటింగ్ అయినా పర్సంటేజ్ వైజ్గా చూస్తే రాష్ట్రంలో ప్రథమ స్థానం, అదే మాదిరి మెజార్టీ వైజ్ చూస్తే కూడా ఈ ప్రాంతానికి చరిత్ర సృష్టించినట్టు దాదాపు 57,000 ఈ జిల్లాలోనే ఆ రకంగా కూడా ప్రథమ స్థానం, బొగ్గుబాయి ప్రాంతాల్లో కూడా ప్రథమ స్థానం. దానికి అందరికీ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు. రామగుండం ప్రెస్ క్లబ్ ఒక చరిత్రాత్మకమైన పేరుంది. ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులకి, ఇప్పుడున్నటువంటి యువ జర్నలిస్టులకు అందరు కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ ఆ రోజు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఆ రోజు కూడా ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పేరున్నటువంటి జర్నలిస్టులకు గోదావరిఖని ప్రాంతం నిలయమైంది. ఇక్కడ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా ఇక్కడ నుంచి చాలా గొప్పగా ఉద్యమంలో పాల్గొని మరి ప్రత్యేక స్థానం తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఈ ప్రాంతం నుంచి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరమే. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ క్లబ్కి సహకరించాల్సిందే, దాంట్లో సందేహం లేదు. ఇక ప్రత్యేకంగా నా వరకు వచ్చేవరకు నేను అందరి వాడిని, అందరికీ దగ్గర వాడిని, దాంట్లో సందేహం లేదు. నాకు ఒక పిచ్చి ఉండేది. రామగుండంలో పుట్టిన నేను హైదరాబాద్లో ఉంటా ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్క పేరు చెప్పుకునేవాళ్ళు. నాది తిరుపతి అని, నాది కడప అని, నాది విజయవాడ అని, ఒక్కొక్క రాజకీయ నాయకుడు ఒక్కొక్కరు చెప్పుకుంటూ గొప్పగా చెప్పుకుంటుండేవాడు. నేను మనమే తక్కువ, కరీంనగర్ జిల్లా నాది, నా పేరు కరీంనగర్ రాజు అని చెప్పి నాకు నేనే పెట్టుకున్నా. మన గుర్తింపు రావాలి అంటే మన ప్రాంతానికి పేరు రావాలి, అంత పిచ్చి ఈ ప్రాంతం అంటే నాకు. అలాంటి ఒక ఆలోచనతో ముందు పోయినా నాకున్న పరిచయాలతో అక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి ఎవరు వచ్చినా సరే మా ప్రాంతం వాడంటే చాలు, వాళ్ళ కష్టాలు ఉన్నారంటే వెంబడి సహకరిస్తూ ఆర్థికంగా కావచ్చు, వారి బిజినెస్లో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, మెడికల్ సంబంధించింది కావచ్చు, ఏ సమస్య అయినా కూడా నాతో కాదు అనేవాడిని కాదు. శ్యామ్ అనేవాడు నాకు తెలియకుండా శ్యామ్ నంబర్ ఉంటే చాలు. నేను మొన్న చూసినా మీరే ఎన్నికల్లో 25 సంవత్సరాలుగా పోటీ చేస్తుంటే ఒకటే నినాదం, టూరిస్ట్ అంటాడు ఒకడు. నా ఊరు మద్దిరాల, నేను పుట్టింది ఇక్కడ, నేను పెరిగింది మా తాత మా నాయన అందరు ఎవరు చరిత్రలో వచ్చినా కూడా తెలియదు. మద్దిరాల పుట్టిన మేము, మా నాన్న తాతలకు వందల ఎకరాలు ఉండేది. ఎవరైనా చరిత్ర చెప్తారు. పాల్తెం గ్రామం, భోజనపేట గ్రామం. నా చరిత్ర పక్క స్థానికుడు నేను ఒక్కడే ఇక్కడ. ఒకడు మాట్లాడతాడు నా చెప్పుల గురించి, నా ప్యాంట్ గురించి, ఒకడు నా అండర్వేర్ గురించి, ఒకడు నా జుట్టు గురించి, ఒకడు నా కలర్ గురించి, ఒకడు నా కండల గురించి. నువ్వు చేయవా కండలు? ఎక్సర్సైజ్ చేస్తే కండలు వస్తాయి. కండలు ఉన్నంత మాత్రాన వాడి పర్సనాలిటీని చూసి ఆయన అంత లావుకున్నాడు, ఆయన నేను అంచనా వేసుకోవచ్చు. ఏదంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఆడవాళ్ళ మీద మాట్లాడడం, బిడ్డల మీద మాట్లాడడం. ఇవాళ సోషల్ మీడియా ప్రజలకు అందుబాటులో అన్ని రకాలుగా ఉంటుంది అనుకుంటే వారిపైన రకరకాలుగా నిందలేయడం, అబద్ధాన్ని నిజంగా చూపించే ప్రయత్నం చేయడం, దూషణలు చేయడం, నా మీద రౌడీ షీట్ ఉన్నా అంటారు. మరి వాళ్ళే చెప్పాలి. ఇవాళ రాజకీయాలు నిన్నటి వరకు జరిగినాయి, నేను అన్నీ మర్చిపోయినా. నన్ను అన్నవాళ్ళు, నా బిడ్డను అన్నవాళ్ళు, నా భార్యను అన్నవాళ్ళు, నా పిల్లలు అన్నవాళ్ళు, నా మిత్రులు అన్నవాళ్ళు, నా మిత్రుల పిల్లలతో సహా ఇష్టం వచ్చిన తిట్టి వాళ్ళని మర్చిపోయినా, క్షమించేసిన. మాకు ఒక ప్రేమించడం మాత్రమే వచ్చు, ద్వేషించడం రాదు అని చెప్తా ఉన్నా. ఈరోజు మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరు బాధ్యత కలిగిన ఒక జడ్జి రూపంలో ఉండాల్సినటువంటి ఒక గౌరవమైనటువంటి స్థానంలో ఉన్న వాళ్ళు కాబట్టి మీకు విన్నవించుకుంటాము. భవిష్యత్తులో కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ప్రయత్నం చేద్దాం, సలహాలు ఇవ్వండి. వచ్చింది. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పకుండా నేను ప్లాట్ల అంశంగా చెప్తా ఉన్నారు. ప్రభుత్వం శాసనసభ్యుడు అయినా కానీ ఇంకా ఎక్కడ ఏమేమి ఉందో ఏం జరుగుతుందో తెలియదు. సమీక్షలు ఈ మాకు సంబంధించిన మంత్రులు కానీ వాళ్ళు కానీ ఇంకా జిల్లాలకు రాలేదు, కలెక్టర్ కూడా లేరు. వారితో సమీక్ష జరిపిస్తా. తప్పకుండా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను చేపడతాం. తప్పకుండా జర్నలిస్టులకు ఒక ప్రధానమైనటువంటి అత్యంత గౌరవ స్థానంలో ఉంచే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంటుంది. REVANTH REDDY గారి ఆలోచన అదే, ముఖ్యమంత్రి గారిది, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమం, దాన్ని బిలో పావర్టీ లైన్ కింద వచ్చేటువంటి విషయం అదే ఒక పాలసీ రేవంత్ మా ముఖ్యమంత్రి గారు తీసుకుందాం అనుకుంటున్నారు కాబట్టి వారితో మరొకసారి చర్చిస్తాను. తప్పకుండా ప్రత్యేకంగా రామగుండం గురించి చర్చిస్తాం. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఆ కార్యాచరణ ఏం చేయగలుగుతున్నా చూసి మరోసారి మీతో అందరితో కలిసి మాట్లాడి చెప్తాను చెప్తున్నా. ఇక స్థానికంగా ఉన్నటువంటి నిన్న ఎన్టీపీసీ మా మిత్రులు అడిగినారు, ఒక రూమ్ ఏదో కట్టియాలని 2 లక్షల రూపాయలు అడిగినారు. దాన్ని అలాట్ చేయాలని చెప్పి ల్యాండ్ చూపించి ఎక్కడ ఉన్నాయి మీరు సత్యన ఉన్నారు. ఆ 2 లక్షల రూపాయలు మేము మొన్ననే ఇస్తామని చెప్పినాం, ఇచ్చేస్తాం, అక్కడ రూమ్ కడతాం. అదే మాదిరిగా అంతర్గాం ఏదో అంటా ఉన్నారు, ఏడున్నారు అంతర్గాం, అక్కడ కూడా
ప్రెస్ భవన్కు స్థలం కేటాయించింది ఆల్రెడీ, తీర్మానం కూడా చేసింది.
వచ్చేసిందా, అక్కడ ఒక రూమ్ కట్టిద్దాం, దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేస్తాం. ఇక కేశవరావు సంగతి, వాళ్ళ భూమి సంగతి నాకు తెలియదు. కేశవరావు వాళ్ళతో మాట్లాడి కావాలంటే ఒక చిన్న ప్లాట్ నేను ఏర్పాటు చేయగలుగుతా, అక్కడ కూడా కట్టిస్తాం. ఈ ఉదరక లేదు, ఆల్రెడీ కట్టిర్రు, ఇప్పుడు దీన్ని ఏదో చేయాలనుకుంటున్నాడు. మళ్ళీసారి మనం మాట్లాడుకుందాం, కూర్చొని మాట్లాడుకుంటే. కానీ చూసినా నేను పిలవగానే చదువుతూనే ఉన్నావు కదా, తప్పకుండా అన్ని రకాలుగా సహకరిస్తామనే విషయాన్ని మీకు తెలియజేస్తూ అందరూ కూడా పేరు పేరున కోరుతున్నా, ఎవరైనా సరే అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మా ద్వారా కానీ మా CONGRESS నాయకుల ద్వారా కానీ ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, ఇబ్బంది పెడితే, ఇబ్బంది పెట్టేంత వాళ్ళు ఎవరు లేరు, అలాంటి సంఘటనలు జరగలేదు. ఒకవేళ జరిగితే క్షమించాల్సింది కోరుతున్నా. భవిష్యత్తులో ఏదైనా ఉంటే మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.